వ్యవసాయ కూలీలకు జీవనభృతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవైన తలపెట్టిన తహసీల్దార్ కార్యాలయం ముట్టడిని జయప్రదం చేయాలని ఏఐపీకేఎంఎస్ నాయకులు రామకృష్ణ పిలుపునిచ్చారు.
ఈ రాష్ట్రంలో అరవై లక్షల మందికి పైగా రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం వ్యవసాయ కూలీలు ఉన్నట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. ఈ దేశంలో పద్నాలుగు కోట్ల మందికి పైగా వ్యవసాయ కార్మికులు వీళ్ళకు వ్యవసాయంలో పనులు లేకపోవటం వల్ల, యంత్రాలు రావటం వల్ల చేతి నిండా పని లేదు. వీళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉందని చెప్పి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నటువంటి క్రమంలో మొన్న ఎన్నికల్లో గెలిచినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వంద రోజులలో వీళ్ళందరికీ జీవన భృతి ఇస్తారని అధికారంలోకి వచ్చి మూడు వందల రోజులు గడుస్తున్నా కూడా వీళ్ళందరినీ ఐడి కార్డులు ఇచ్చి వీళ్ళందరికీ జీవన భృతి ఇవ్వటం లేదు. ఇప్పుడు తొమ్మిదవ తారీఖు నుంచి అసెంబ్లీ నడవబోతున్నటువంటి సందర్భంగా వ్యవసాయ కూలీలను ఆదుకోవటం కోసం వీళ్ళందరికీ జీవన భృతి ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలని, బడ్జెట్ కేటాయించాలని అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు తహసీల్దార్ కార్యాలయంలో మేము ఎంతమంది కూలీలమున్న వాళ్ళందరికీ కూడా లిస్టు కూడా తయారు చేసి జిల్లా కలెక్టర్ గారికి పంపుతాం. ఈ కార్యక్రమానికి వ్యవసాయ కార్మికులందరూ, కూలీలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి హాజరయ్యి వ్యవసాయ కూలీలను నమోదు చేయించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం, పిలుపునిస్తున్నాం.